హాయ్ అండి, welcome to Gayathri talks. అందరికీ శుభోదయం. ఈరోజు వైకుంఠ ఏకాదశి. అందరికీ కూడా ఆ శ్రీనివాసుని అనుగ్రహం కలగాలని చెప్పని అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మా భజనా మండలిలో సభ్యులైతే కొంతమంది దశమి రోజు చిన్న తిరుపతి గిరి ప్రదక్షిణకి వెళ్ళారండి. ప్రతి సంవత్సరం వెళ్తారు. ఈ సంవత్సరం కూడా ఇంచుమించు ఒక పన్నెండు మంది దాకా గిరి ప్రదక్షిణకి వెళ్ళి ఆ రోజు నైట్ అక్కడే స్టే స్టే చేసి తెల్లారుజామున స్నానం చేసి స్వామివారికి లైన్లో ఒంటి గంట ఒకటిన్నర నుంచే లైన్లో నిలబడాలండి. అప్పుడు ఉదయానికి ఐదు గంటలకి వాళ్ళకైతే ఉత్తర ద్వార దర్శనం లభించింది. అందరూ కూడా చక్కగా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకొని మర్నాడైతే కనుక ఇంటికి రావడం అయితే జరిగిందనమాట. అందరూ ఏ కార్యక్రమం జరిగినా సామూహికంగా చక్కగా వెళ్తారండి. ఎందుకంటే ఆ అనుభవాలు మనకి జీవితాంతం ఎంతో మధుర స్మృతుల్ని ఇస్తాయి ప్రతి వాళ్ళకి కూడా. వైకుంఠ ఏకాదశి సందర్భంగా చక్కగా దేవాలయాన్ని అలంకరించారు. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారనమాట. వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ మాకైతే అందరికీ వాళ్ళు తీసుకున్నటువంటి ఫోటోలు షేర్ చేస్తారు. అవన్నీ కూడా మీరు చూస్తారని చెప్పి నేనైతే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చిన్న తిరుపతి కదండి, పెద్ద తిరుపతి తర్వాత అంతే రష్గా ఉంటుందన్నమాట. కానీ స్వామివారు చాలా అద్భుతంగా ఉంటారనమాట. నేనైతే ఆ ఉదయం తెల్లారగట్లే పూజ చేసుకొని ప్రసాదం అది ఉదయం పది గంటలకల్లా ఇస్కాన్కి వెళ్ళిపోయాను. తర్వాత ఇస్కాన్ నుంచి స్వామివారికి అభిషేకము, నరసింహస్వామికి ఇవన్నీ కూడా జరిగినాయండి. అవన్నీ తర్వాత వ్లాగ్లో నేనైతే పెడతాను. అవంతా అయిపోయేసరికి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయిందనమాట. శ్రీల ప్రభుపాదులు వారు ఇస్కాన్ స్థాపించినటువంటి వారు గురుదేవులు, ఆయనకి కూడా ప్రణామాలు తెలుపుకుందాము. ఆ రోజైతే కూడా ఏకాదశి అంతా కూడా చాలా హాయిగా జరిగిపోయిందండి. ఇదరైతే కుడారాయి అనమాట. మా భజన మండలి అధ్యక్షులు రాధిక గారు ఉంటారు కదా, వా ఆమె చేసేటువంటి స్వామివారి ఆరాధన అనమాట. ఎప్పుడన్నా మంచి విశేషమైన రోజుల్లో చక్కగా పాసురాలు అవన్నీ పాడి స్వామికి చేసినటువంటి పూజ అవన్నీ కూడా మా అందరికీ షేర్ చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి ఆరాధన పరంపర కదండి. అది చూడడానికి మాకు కూడా చాలా ఇష్టం అనమాట. చక్కగా స్వామివారిని అలంకరించడం, అవన్నీ చేయడం, ఆరాధన చేయడం, పాసురాలు అన్నీ కూడా పాడడం, చక్కగా ప్రసాదాలు నివేదించడం, ఇవన్నీ కూడా అందరూ కూడా అంత పర్ఫెక్ట్గా చక్కగా వాళ్ళ సాంప్రదాయంలో గురు పరంపరలో చేయలేరండి. నాకు తెలిసినటువంటి చిన్న పూజ నేను చేసుకుంటాను, వాళ్ళ గురు పరంపరగా వచ్చినటువంటి సాధన వాళ్ళు చేస్తారు. అందుకని మేమందరం ఎప్పుడు ఫో సాధన చేసినా కూడా వీలైతే చక్కగా పాసురాలు పాడినప్పుడు మాకైతే షేర్ చేయండి అని అడుగుతూ ఉంటాను అనమాట. అందుకనే ఒక ఆరాధన చేసినప్పుడు ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మా గురించి ఊరికిన ఒక్క నిమిషం అలా సాధన చేసి పెడతారు. ఆ రోజు చక్కగా మధ్యాహ్నం అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం కృష్ణుడి చెరువు దగ్గర మామూలుగా మేము మా గురువు గారికి సంబంధించినటువంటి పరంపరలో మేము హరివాణ సేవ చేయడం జరిగిందనమాట. ఆ రోజు సాయంత్రం ఐదు టు ఏడు గంటల వరకు చక్కగా భజనలో ఉన్నటువంటి పాటలు అవన్నీ కూడా పాడుకొని తర్వాత లాస్ట్లో హరివాణ సేవ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు వైకుంఠ ఏకాదశి కదండి. చక్కగా సాయంత్రం సంధ్య వేళలో పెడదామని మామూలుగా అయితే ఉదయం పూట పెడతాము. ఆ రోజు మాత్రం సాయంత్రం ఐదు టు ఏడు చేద్దామని చెప్పి స్వామివారికి చక్కగా దీపారాధన అవంతా చేసేసి శుభ్రం చేసేసి చక్కగా కీర్తనలు అవన్నీ కూడా పాడుకున్నామండి. ఇలాగ ఆ రోజంతా కూడా చాలా ఆహ్లాదంగా, హాయిగా, ఎంతో ప్రశాంతంగా జరిగింది. ఉదయం నుంచి చక్కగా ఉపవాసం ఉండడం, సాయంత్రం వరకు ఇలాగ భజనా కార్యక్రమాల్లో ఆధ్యాత్మికంగా పాల్గొనడం మనసుకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. మీరు కూడా గనక ఇలాగే చేస్తుంటే మీ అనుభవాలను అందరికీ కూడా షేర్ చేయండి. ఒకసారి ఈ ఆధ్యాత్మిక మార్గంలో గనక ఉంటే మీ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో అవి గనక చాలా బాగుంటే గనక పక్కన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఆ మార్గంలోకి వచ్చి దాని యొక్క ఆనందాన్ని పొందడానికి చాలా అవకాశం ఉంటుందండి.
ಕಡಗಗಿರಿ ಪೆಂಡೆಯ ನಿಟ್ಟ ಚರಣ, ಕಡಗಗಿರಿ ಪೆಂಡೆಯ ನಿಟ್ಟ ಚರಣ, ಒಡೆಯ ಪುರಂದರ ವಿಠಲನ ಕರುಣ, ಒಡೆಯ ಪುರಂದರ ವಿಠಲನ ಕರುಣ, ಕೃಷ್ಣ ಮೂರ್ತಿ ಕಣ್ಣ ಮುಂದೆ ನಿಂತಂತೆ ಇದೆ, ಕೃಷ್ಣ ಮೂರ್ತಿ ಕಣ್ಣ ಮುಂದೆ ನಿಂತಂತೆ ಇದೆ, ಕೃಷ್ಣ ಮೂರ್ತಿ ಕಣ್ಣ ಮುಂದೆ ನಿಂತಂತೆ ಇದೆ, ನಿಂತಂತೆ ಇದೆ.